హాయ్ అండి, రీసెంట్గా నేను ఒక వీడియో అయితే షేర్ చేశాను కదా, అవిసె గింజల్ని కరివేపాకుని అయితే kaarappodi కొట్టాలని చెప్పి వాష్ చేసి ఆరబెట్టానని. ఇంకా వాటితో ఇప్పుడైతే పని వచ్చిందనమాట. kaarappodi అయితే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఎలాంటి కొలతలు తీసుకోలేదండి, నాకున్న అంచనా ప్రకారం, నాకు ఉన్న ఐడియా ప్రకారం అన్నీ కూడా వేసి నేనైతే చేసేసాను. బేసిక్గా kaarappodiకి ఏమేం కావాలో అందరికీ తెలుసు కదా, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, ధనియాలు, పచ్చిశనగపప్పు, మినుములు, కొంచెం మిరియాలు, అలాగే కరివేపాకు, అవిసె గింజలు. ఇంకా మనం ఏది వేసుకోవాలనుకుంటే అది ఉంటే మునగాకు వేసుకోవడం. నేను ఇక్కడ నువ్వులు వేసాను, పల్లీలు వేసాను. అయితే నేను దీన్ని రెండు రకాలుగా చేసుకున్నానండి. ఒకటి వచ్చేసి అవిసె గింజలు, కరివేపాకు ఎక్కువగా వేసుకొని ఒకటి పట్టాను. ఇంకొకటి వచ్చేసి పల్లీలు యాడ్ చేశాను. ఇక్కడ రెండిట్లో కామన్గా ఉన్నది ఏంటి అంటే నువ్వులు, కరివేపాకు, అవిసె గింజలు అనమాట. ఫైనల్గా అయితే చాలా బాగా వచ్చింది టేస్ట్. ఈ రెండింటిని రెండు రకాలుగా చేసుకున్నాను కదండి. ఎలాగైనా తినాలి, కంప్లీట్ చేసేయాలన్న ఉద్దేశంతో ఇంకా వీటిని రెండింటిని కూడా రెండు డబ్బాల్లో స్టోర్ చేసేసుకున్నాను. మనం వీటిని సపరేట్గా తినమంటే తినలేం కదా, ఇలాగైనా అన్నీ ఒకేసారి తిన్నట్లుగా ఉంటుందని చెప్పి పల్లీలు, నువ్వులు, అవిసె గింజలు, కరివేపాకు ఇంక ఇవన్నీ అయితే యాడ్ చేసుకొని చేశానండి. చాలా బాగుంది.